Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన వెంటనే చేపట్టిన సంస్కరణలు లేదంటే మార్పులు అంటే పాత ముద్రలు చెరిపివేయడం, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు తీసేయడం, లేదంటే పథకాలకు పేర్లు మార్చేయడం. నిజంగా పథకాల పేర్లతో బ్రాండింగ్ వస్తుందా? నిజంగా పథకాల పేర్లతో గుర్తింపు వస్తుందా? ఆ గుర్తులు చెరిపివేస్తే ఆ నాయకుల్ని మర్చిపోతారా? ఈ రాజకీయాలు ఇప్పుడే కొత్తగా మొదలైనవి, గతంలో కూడా ఉండేవా? ఈ బ్రాండింగ్కి ఆరాటపడ్డం రాజకీయ నాయకులు లేదంటే ముఖ్యమంత్రులు ఎంతవరకు మళ్ళీ అధికారంలోకి రావడానికి ఉపయోగపడుతుంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒకటి సంక్షేమ పథకాల అమలు, సంతకాలు ఇవన్నీ పక్కన పెట్టి దానికంటే ముందే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం, ఆ రాళ్ళు తీసేయడం, దాని మీద అవన్నీ, దాంట్లో కూడా ఏదో కుంభకోణాలు అదొకటి. దానికంటే ముందు ఇప్పుడు మొత్తం పథకాల పేర్లు మార్చేశారు సంక్షేమ పథకాలకు సంబంధించి. ఇందులో రెండు కోణాలు చూడొచ్చా అనేది. ఒకటి ఏంటంటే ఆయనకిలాగా ఈయన ప్రతిదీ వైఎస్ఆర్ జగన్ అన్న ఇలా కాకుండా కొన్ని అంబేద్కర్కి సంబంధించిన పేర్లు ఒకటే అనుకుంటా, చంద్రన్న పెళ్లి కానుక ఏదో ఒకటి పెట్టారు తప్ప, మిగిలిన ఇంకోటేమో ఎన్టీఆర్ అది ఒకటి పెట్టారు, మిగిలిన మామూలుగానే ఉన్నాయి. అంటే పేర్లు వల్ల జగన్కి వచ్చిన తంట దాన్ని దృష్టిలో పెట్టుకున్న అదొక లెసన్ అయిందా? బాబు గారి నిర్ణయాన్ని ఎలా చూడాలి?
వాస్తవంగా గతంలో ఇంత పేర్ల పిచ్చ అనేది కాంగ్రెస్కు ఉండేది.
కాంగ్రెస్కి ఉండేదా?
ఇప్పుడు మీకు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు,
అంటే రా దేశవ్యాప్తంగా ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా ఉండేవా?
ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ప్రతిదానికి రాజీవ్ ఇందిర, రాజీవ్ ఇందిర,
రాజీవ్ గృహకల్ప, ఇందిరమ్మ ఇల్లు,
ఇందిరమ్మిళ్ళు అన్నీ ప్రతిదానికి రాజీవ్ ఆరోగ్యశ్రీ.
రాజీవ్ ఆరోగ్యశ్రీ, అవును.
అప్పుడు అన్నీ రాజశేఖర రెడ్డి పేరు కానీ ఏముండేది కాదు. ప్రాంతీయ పార్టీలకినూ జాతీయ పార్టీకి ఉండే తేడాది కాంగ్రెస్కి ఆ దరిద్రం.
ఈయన వచ్చాక వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అని పెట్టినట్టున్నాడు.
బీజేపీ అట్లా అది యాక్సెప్ట్ చేయదు.
అదే అవును.
భారతీయ జనతా పార్టీ ఏ పథకమైనా సరే ప్రధానమంత్రి అనే పదం వాడుతుంది.
అచ్చా, అవును అవును. పిఎం కిసాన్ యోజన, అవును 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 అవును
ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి కిసాను ఇట్లాంటివి ఉంటాయి తప్పించి మోడీ అనినో లేకపోతే వాజ్పేయి అనినో ఉండవు.
అవును.
మొత్తం దేశవ్యాప్తంగా ఒకటో రెండో పథకాలకి మాత్రమే వాజ్పేయి పేరు అది ఉంది. మోడీ పేరు అయితే అసలు దేనికి లేదు. అది చాలా క్లియర్గా ఉన్నారు.
అవును.
జా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అయితే మాత్రం ఆ డబ్బు ఉంది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా అట్లాగే పెడతా ఉంటారు.
అవును.
రాజీవ్ లేకపోతే ఇందిరా, రేపు పొద్దున్న తర్వాత భవిష్యత్తులో సోనియా పేరు కూడా పెడతారేమో ఎప్పుడైనా సరే.
అంతే, ఇంకా అంతేగా నెక్స్ట్.
రాహుల్ పేరు అది అంటే బతికున్న వాళ్ళ పేర్లు పెట్టరు, పోయినటువంటి వాళ్ళ పేర్లు ప్రతిదానికి అయ్యే వాడేస్తుంటారు.
అదే అవును.
ఆ రూట్లో నడుపుతూ ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. జవహర్లాల్ నెహ్రూ అప్పుడు J N U R M, Jawaharlal Nehru urban rural mission, అట్లాగే ప్రతిదానికి అది జే నెహ్రూ పేర్లు కొంచెం పెడతారు, ఎక్కువగా గాంధీ ఇందిరాల పేరు పెట్టేవాడు.
అవును. అవును అవును. అప్పుడు ఆ ఎయిర్పోర్ట్ కూడా అది పెట్టినట్టున్నారుగా, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ టెర్మినల్ అనేదో టెర్మినల్ మార్చారు.
రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని మార్చేశారు.
మళ్ళీ మార్చేసినట్టున్నారు అది, మార్చలేదు.
ఇప్పటికే అది అట్లాగే ఉంది కదా. లేదు, ఎన్టీఆర్ దాన్ని తీసి వీళ్ళు దీని కిందకు పెట్టారు రాజీవ్ అని చెప్పేసి.
డొమెస్టిక్ దాన్ని.
అది అదేమంటే డొమెస్టిక్ అదే ఉంచామన్నారు, తర్వాత అది కూడా తీశారు.
అవును, డొమెస్టిక్ ఎన్టీఆర్ దుంచారు,
అట్లేం లేదు.
అసలు ఇక అక్కడ ఇంకా రాజీవ్ టోటల్ ఎయిర్పోర్ట్ని డొమెస్టిక్ మార్చి ఇంటర్నేషనల్ చేశాక ప్రత్యేకించి దీనికి ఒక పేరు దానికి ఒక పేరు ఉండదు కదా, ఆటోమేటిక్గా అదే పేరు నడిచి అదొక డ్రామా చేశారు కొన్ని.
టెర్మినల్‌కి మార్చేసారా? హ్మ్. హ్మ్. అదే అదేలే. హ్మ్. అవును.
ఆ పేరు అదేమి మేము మార్చింది అది కాదు, టోటల్ దీనికి పెట్టాం అట్లాంటిది అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అది దాదాపుగా వాళ్ళ ఎన్ని పేర్లు అట్లుంటాయి. కానీ
అదొకటిని ప్లస్ ఆయన పోయినోళ్ళు పెట్టుకున్న పేర్లు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు jagan పేర్లే పెట్టడం నేను అదే
అదే అంటే అది చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చింది. అది చంద్రన్న కానుక ఇట్లాంటి కొన్ని బిగిన్ చేశారు.
హుహు. అవును. హ్మ్. హ్మ్.
అయితే అన్నిటికీ అది పెట్టల, ఎన్టీఆర్ పేరు తన పేరు ఇట్లా రెండు వచ్చాయి.
అవును. ఎన్టీఆర్ పేరు కూడా ఉండే. హ్మ్. హ్మ్.
ఈ యొక్క నాలుగైదు పథకాలకు పెట్టుకుని ఉంటారు చంద్రబాబు పేరు, ఎన్టీఆర్ పేర్లు ఒక ఐదారింటికి పెట్టుంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు అన్న క్యాంటీను ఇట్లాంటి, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ఇవి.
ఆ! అవును. అన్న క్యాంటీన్ అంటే ఇంక ఎన్టీఆర్. అవును.
అంతకుముందు రాజీవ్ ఆరోగ్యశ్రీని ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీగా మార్చారు.
హ్మ్.
అన్న క్యాంటీన్ అనేది వీళ్ళ సబ్ డైరెక్ట్ పథకం కాబట్టి అది అక్కడ అమ్మ క్యాంటీను, అక్కడ అన్నపూర్ణ క్యాంటీన్, ఇక్కడ అన్న క్యాంటీన్, ఇట్లా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అట్లాగా మార్చుకొచ్చారు.
హ్మ్. ఇక్కడ అన్న క్యాంటీన్. ఈయనొచ్చాక వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ. హ్మ్. అవును.
ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్తాయి, ఇప్పుడు మళ్ళీ ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అవుతుంది.
హ్మ్. హుహు. హ్మ్.
వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ రేపు పొద్దున మళ్ళీ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అవుతుంది.
అవును. అవును.
అట్లాగే ఇప్పుడు నిన్న మాత్రం ఒక మంచి పని చేసింది ఏంటంటే కొన్ని పథకాలకి ఆ కేంద్రం పేర్లు ఏవైతే ఉన్నాయో అదే కొనసాగించాలని నిర్ణయించడం అన్నమాట.
హ్మ్. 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 అవును. ఆ! ఈ జగనన్న విద్యా దీవెన, jagan వసతి దీవెనకి ఇది పోస్ట్ మెట్రిక్ స్కాలర్‌షిప్, విదేశీ విద్యా దీవెనకి అంబేద్కర్ ఓవర్‌సీస్ విద్యానిధి.
అది ఆ పేర్లు మంచి పద్ధతి, అది ఉండడంలో తప్పులేదు.
అయి కొంచెం న్యూట్రల్‌గానే ఉన్నాయి. హ్మ్.
అట్లాగే ఉంటే కూడా తప్పులేదు.
హ్మ్.
ఇప్పుడు ఒకటి రెండింటికి పేర్లు పెట్టుకోవడం తప్పులేదు, ఏదో అది కూడా వీళ్ళు సొంతగా ఆలోచించినటువంటి కాబట్టి దానికేం తప్పులేదు.
హ్మ్. హ్మ్. ఆ! తప్పేం లేదు. అవును. హ్మ్.
ఇప్పుడు ఆసరా పథకానికి సంబంధించి ఏదైతే రాజశేఖర రెడ్డి పేరుతో ఇచ్చాడు పెన్షన్లు ఈయన, ఆయన మళ్ళీ ఎన్టీఆర్ పేరుతో ఇస్తున్నారు నా కాబట్టి అది సరే తప్పులేదు.
హ్మ్. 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 వైఎస్ఆర్ ఆసరా. హ్మ్. హ్మ్.
అటు వైఎస్ఆర్ ఇటు ఇద్దరు కూడా దివంగతుల పేర్లు పెట్టుకున్నారు కాబట్టి అందులో వాళ్ళ టైంలో ప్రారంభమైంది, ఎన్టీఆర్ టైంలో పెన్షన్ ప్రారంభమైంది డెబ్బై ఐదు రూపాయలు.
హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో రాజశేఖర రెడ్డి వచ్చి దాన్ని రెండు వందలు చేశాడు.
హ్మ్.
కాబట్టి అవి పెంచుకున్నాము, ఇవన్నీ నడిచినాయి కాబట్టి వాళ్ళిద్దరు పేర్లు పెట్టడంలో తప్పులేదు అంతవరకు.
హ్మ్.
అయితే అన్నిటికీ ఆ పేర్లు పెట్టడం కూడా కరెక్ట్ కాదు.
కానీ ఒక్కటి జరిగిన తప్పిదాన్ని ఒకసారి రివైండ్ చేసుకుంటే నిజంగా ప్రజలు ఇంత అలా ఆలోచిస్తారు. అంటే ఇప్పుడు వీళ్ళు కంపేర్ చేసి ఇప్పుడు ఇవాళ పత్రికల్లో వస్తే ప్రతి దాని ముందు జగనన్న వైఎస్ఆర్ జగనన్న, అసలు జగనన్న వైఎస్ఆర్ అని లేకుండా ఏ పథకం లేదు అసలు. ఇక్కడ చూస్తే ఇప్పుడు కొంచెం మారినాయి, ఏదో అక్కడక్కడ ఒకటో రెండు కనిపిస్తున్నాయి. అంటే అంత అంటే అంత చిరాకు వచ్చేస్తుందా, ఇన్ ఎంత పెట్టుకొని ఇంత అవసరమా అనే వెక్సేషన్ వల్ల కూడా కొంత ఎఫెక్ట్ ఉంటుందా, ఓటమి మీద ఉంటుందా ప్రభావం?
చాలా ఉంది అది మాత్రం, అది తక్కువ కాదు, మనకే చిరాకు పుట్టేది.
అంతేగాని మాకు పథకానికి డబ్బులు వస్తున్నాయి కదా, ఏ పేరు ఉంటే ఏంటి అని అనుకోరా?
ఆ పేరు పెట్టారు కాబట్టి డబ్బులు తీసుకోమని ఎవరు అనుకోరు. కాకపోతే ఎందుకు ఇది అనేటువంటి చిరాకు, డబ్బులు తీసుకుంటూనే ప్రతిదానికి జగనన్న విద్యా దీవెన, లేకపోతే జగనన్న గోరుముద్ద, జగనన్న రాజశేఖర రెడ్డి ఇదే పేర్లు ఉండేటప్పటికి అది అహంకారపూరితంగా కనిపించింది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ రాచరికపు పాలనలాగా కనిపించింది. ఆ వెక్సేషన్ కూడా వన్ ఆఫ్ the part. ఓటమికి వంద కారణాలు, అందులో ఒకటి అది కూడా. ఎందుకంటే ప్రతిదానికి అసలు అది మొత్తం ఆ రోజున ఈయనే సభల్లో అనుకుంటా అనౌన్స్ చేసుకొచ్చాడు ఎన్ని పథకాలు ఇచ్చాడు అన్నట్టు.
అవునవును.
అందులో ఇరవై ఐదో ముప్పై చెప్పాడు. అన్నిటికీ అయ్యే పేర్లు ఉన్నాయి, జగను చంద్రబాబు, ఇదే జగను వైఎస్ఆర్, జగనన్న వైఎస్ఆర్, జగనన్న వైఎస్ఆర్. ఇంత చే ఇంత మరీ అతే అనిపించింది. మనం అప్పుడు వీడియో కూడా చేశాను నేను, ఈ ఇది ఇంతకు మించి ఇంకేం లేదనుకుంటా, చిరాకు పుట్టదా జనాలకని.
అదే కదా! అవును. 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 హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్ క్రియేట్ చేసుకున్నారు.
హ్మ్.
ఆ విషయంలో ఒకటి మేబీ చంద్రబాబు గారు నేను అనుకోవడం ఏంటంటే ఇది కూటమి ప్రభుత్వం కాబట్టి కొన్నిటికి ఇప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ వైఎస్ఆర్ మీడియా హాస్పిటల్స్ అని పెట్టారు కదా, అది వైఎస్ఆర్ పేరు పెట్టడానికి లేదు, అది కేంద్ర ప్రభుత్వం డబ్బులతో నడుస్తున్నాయి.
హ్మ్. అవును. ఓకే. హ్మ్.
దానికి పేర్లు మార్చేసేసి ఏమన్నా కేంద్ర ప్రభుత్వం అదేదో ప్రధానమంత్రి బొమ్మ ఉండాలి దానికి లెక్క ప్రకారం.
హ్మ్. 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 హ్మ్.
ఆ మంత్రులు వచ్చినప్పుడు కూడా అడిగేవాళ్ళు కదా, పేరు మీరు ఎందుకు పెట్టరు, బొమ్మ ఎందుకు పెట్టరు అన్నట్టు.
అవును. హ్మ్. హ్మ్.
దానికి ఏదో పిఏ ప్రధానమంత్రి పేరుతో ఉంటుంది, మోడీ అని కాదు ఆ హాస్పిటల్కి.
హుహు. అవును. హ్మ్. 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 హ్మ్.
అలాంటి ఆ పేర్లు పెట్టాల్సి ఉంది.
హ్మ్. హ్మ్.
మేబీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కాబట్టి మారిపిస్తారు అనుకుంటున్నాను నేను.
ఏదో అదే ఆయుష్మాన్ భవ ఏదో అన్నట్టుంది అదేనా?
ఆయుష్మాన్ ఆయుష్మాన్ భారత్ కేంద్రం,
అది అది ఆ! ఆయుష్ ఆయుష్మాన్ భారత్ కన్నా. హ్మ్.
అట్లాంటి పేర్లు పెట్టాల్సి ఉంటుంది.
అవును. హ్మ్.
అలాగే ఆ కేంద్ర ప్రభుత్వ లోగో ఉండాల్సి ఉంటుంది అక్కడ, రాష్ట్ర ప్రభుత్వం లోగో, కేంద్ర ప్రభుత్వం లోగో.
హ్మ్. అవును. అవును.
ఒకవేళ పెట్టుకోదలుచుకుంటే అంటే రాష్ట్ర ప్రభుత్వ లోగో కూడా అక్కర్లేదు లెక్క ప్రకారమే, ఫండింగ్ అక్కడి నుంచి నడుస్తున్నది కాబట్టి అవన్నీ నడవచ్చు రేపు.
హ్మ్. హ్మ్. అంటే జగన్మోహన్ రెడ్డి అంటే మొన్నటి వరకు ఇండివిడ్యువల్ పాలన కాబట్టి ఆ పేర్లు మార్చి ఈయన పెట్టుకున్నారు. కానీ ఆయుష్మాన్ భారత్ ఇటువంటివి కూడా కింద పెట్టారు ఒక రకంగా. ఇప్పుడు కూటమి కాబట్టి డైరెక్ట్‌గా ఆ పేర్లే పెడతారా? వీళ్ళు కూడా సొంత మార్క్ కోసం ఏమైనా చూస్తారా? చూడాలి.
అదే చూడాలి, అది కూటమి కాబట్టి నేను అనుకోవడం పాత ఆ పేర్లే ఒరిజినల్ పేర్లే పెడతారనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మధ్యాహ్న భోజనానికి కూడా పేరు మార్చాలి లెక్క ప్రకారం.
హ్మ్.
అది జగనన్న గోరు ముద్దేదో పెట్టారు, దానికి వాస్తవంగా అయితే కనుక మధ్యాహ్న భోజనం కేంద్ర ప్రభుత్వ పథకం అది.
హ్మ్. గోరుముద్ద. హ్మ్. హ్మ్. ఇంతకుముందు మిడ్ డే మీల్స్ అని ఉండేది టీడీపీ. హ్మ్.
దానికి ఏం పెడతారు ఏంటనేది చూడాలి, అదొకటి.
హ్మ్. హ్మ్.
రెండోది వచ్చినేమో ఈ స్కూ స్కూల్ బ్యాగులు అయ్యి ఇక విద్యా కానుక, దానికి ఆ పేరు అక్కర్లేదు నన్ను అడిగితే.
స్కూల్ బ్యాగులివా? హ్మ్. అది విద్యా కానుక. కిట్స్. అది కూడా జగనన్న విద్యా కానుకే మొన్నటి వరకు.
జగనన్న అయ్యి అట్లాంటి పేర్లని మరి బాబన్న కానుక అంటారా, చంద్రన్న కానుక అంటారా, లేకపోతే కనుక దానికి ఏదైనా చక్కటి పేరు పెడతారా?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్లు మనకు గుర్తుంటాయి.
హ్మ్. అవును.
అట్లాంటివి కాకుండా పెద్దవాళ్ళ పేర్లు పెట్టాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పెట్టచ్చు.
అవును. ఆ! అవును. అవును. అవును.
అట్లాగే విద్యకి సంబంధించినటువంటిది ప్రకా మన రాష్ట్రానికి సంబంధించిన స్వతంత్ర సమరయోధులు ప్రకాశం పంతులు గారు ఇట్లాంటివి పెట్టచ్చు.
హ్మ్. హ్మ్. ప్రకాశం పంతులను. హ్మ్. అవును. పెట్టొచ్చు. అవును.
అయ్యామన్న పెట్టేస్తారు. ఎందుకంటే అన్న క్యాంటీన్ల విషయంలో తేడా జరిగింది. ఆయన ఏమన్నారు అప్పుడు, డొక్కా సీతమ్మ పేరు పెడతానన్నారు.
హ్మ్. సీతమ్మ. అవును.
కాకపోతే ఇప్పుడు అన్న క్యాంటీన్ అని పెట్టేశారు కాబట్టి అది మార్చకపోవచ్చు, ఎందుకంటే మిత్ర ఉంది కాబట్టి దాన్ని మార్చకపోవచ్చు.
హ్మ్. అవును. అంటే గతంలో కూడా అదే ఉంది కదా!
అంటే గతంలో ఉన్నదాన్నే చెప్పారు.
అదే
కాకపోతే ఈయన తాను గవర్నమెంట్ వస్తే అన్నారు అది రాలేదు కాబట్టి కూటమి ప్రభుత్వం కాబట్టి దాన్ని సర్దుకోవచ్చు.
అది అవును,
మిగతా వాటిట్లయితే నేను అనుకోవడం ఆ ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇప్పుడు అది ఇల్లు, జగనన్న ఇల్లు, జగనన్న కాలనీలు, అవి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అవుతాయి. ఆ పేరుతోనే వాడతారా, లేకపోతే మళ్ళీ వాటికి చంద్రన్న నేను, లేకపోతే ఎన్టీఆర్ హౌసింగ్ అన్ను, ఇంతకుముందు ఎన్టీఆర్ హౌసింగ్ అని ఉండే, అట్లా మారుస్తారా? మారిస్తే అవి మొదట్లో బాగానే ఉంటుంది, తర్వాత తర్వాత చర్చకు వస్తాయి. వాస్తవంగా అయితే అది ప్రధానమంత్రి ఆవాస్ యోజన ప్రధానమంత్రి పేరుతోనే ఉండాలి, అదే మోడీ అని కాదు.
కానీ ఎందుకెంత పాకులాట? పథకం ఇచ్చి పథకానికి సంబంధించి ఎంతవరకు ప్రయోజనం పొందుతారు, ఎంతవరకు లబ్ధి పొందుతున్నారని చూసుకునేది ఒకటి. కానీ పథకం మీద మా గుర్తింపు ఉండాలి, మా బ్రాండింగ్ ఉండాలి, లేదంటే మా ఫోటోలు ఉండాలి అని అనుకోవడం ఎందుకు?
అంటే బేసిక్గా ఎవరికి రాజకీయాల్లో ప్రాంతీయ పార్టీల్లో ఉండేది అదే దురద. కానీ దేశంలో ఎవరికి లేనంత దురద మన రాష్ట్రంలో ఉంది. ఇప్పుడు కొన్ని చోట్ల రంగులు మార్చేశారు.
అవును, వీళ్ళే మార్చేశారు ఇప్పుడు రాగానే.
అదే అనేది వాళ్ళు రంగులు అది తప్పు పట్టినటువంటి వాళ్ళు వీళ్ళు అధికారికంగా కాకుండా అనధికారికంగా
వాళ్ళు మార్చారు, ముందు రాగానే గెలవగానే మార్చేశారు.
కాబట్టి ఆ దాని వలన వాళ్ళని తిట్టినప్పుడు మనం చేస్తున్నది ఏంటి అన్నటువంటి చర్చ జరగ జనంలో కూడా చర్చ జరగట్లేదు. వాళ్ళు చేసిన తప్పు అన్నోళ్ళు ఇది తప్పు అంటారు. అయితే ప్రభుత్వం అధికారికంగా చేస్తే మాత్రం అప్పుడు ఏమైనా చర్చ వస్తుందేమో చూడాలి.
అంటే పబ్లిక్ లో వస్తున్న వెక్సేషన్ గమనించలేకపోతున్నారా వీళ్ళు? jagan గారు కూడా అదే తప్పు చేశారు.
వెక్సేషన్ అనేటటువంటిది ఎట్లుంది, వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే వీళ్ళు, ఆల్టర్నేటివ్ ఏముంది?
అవును,
వెక్సేషన్ వస్తుంది జనానికి, కానీ వీళ్ళ మీద వెక్సేషన్ వస్తే వాళ్ళని అనుకుంటున్నారు, వాళ్ళ మీద వెక్సేషన్ వస్తే వీళ్ళని అనుకుంటున్నారు.
చూపిస్తున్నారు.
ఏముంది ఇంకా అక్కడ? ఈ ఇద్దరు చేస్తున్న తప్పని నేను అనుకుంటున్నారు కదా.
అవును,
ఇది ఒక తాత్కాలిక స్వాంతన కార్యక్రమం లాగా ఉంది. కానీ రోజు ఇది చూసాం కాబట్టి బోరు కొట్టింది, ఇప్పుడు వాళ్ళని చూస్తున్నాం అన్నట్టు. ఓ సిస్టమేటిక్గా పబ్లిక్ ఆలోచనకు అనుగుణంగా మనం చేద్దామని ఎవరు అనుకోవట్లే. నిజాయితీగా అయితే ఇప్పుడు వీళ్ళు ఐవీఆర్ఎస్ సిస్టమ్ పెట్టారు. ఇదే ఐవీఆర్ఎస్ సిస్టమ్ ద్వారా ఇదిగో అయ్యా మధ్యాహ్న భోజనానికి ఏ పేరు పెడదాం, ఓ నాలుగు పేర్లు ముందు క్యాబినెట్లో అనుకుని, లేదా మూడు పార్టీల వాళ్ళు ఉన్నారు కదా, ముగ్గురు కూర్చుని ఒక్కొక్క పార్టీ నుంచి ఒక్కొక్క పేరు చెప్పండి, చెప్పి ఆ మూడు పేర్లు తీసుకొచ్చి ఐవీఆర్ఎస్ పెట్టండి. తద్వారా ఐవీఆర్ఎస్లో ఏది ఏ పేరు వస్తే అది పెట్టండి, చక్కగా బాధ్యతగా ఉంటుంది. అది కూడా పార్టీల నాయకుల పేర్లు కాకుండా స్వతంత్ర సమర యోధుల, లేకపోతే సీఎం అని పెడదామా, పిఎం అని పెడదామా, అట్లాంటిది పెట్టండి, సంస్కారయుతంగా ఉంటుంది. కాకపోతే అట్లాగ ఉండవు. అంటే అది అవన్నీ కూడా మనం ఏంటంటే మనలాంటి వాళ్ళం ఆలోచించుకునేటటువంటి తటస్థులు ఆలోచించుకునే మాట తప్పించి ఇదేమీ
అంటే పథకాల పేర్లు ఒకసారి మార్చిన తర్వాత దాని మీద ఏదైనా ఒక చట్టం చేసే జీవో తెచ్చి ఇంక మళ్ళీ మార్చకుండా ఉంచడం ఇలాంటివి ఏమి ఉండవు కాబట్టి మార్చిన ఉపయోగం ఏముంటది?
అంటే సంక్షేమ పథకం అన్నటువంటిది ప్రభుత్వాల ఇష్టం అది ఖచ్చితంగా వాళ్ళు రెండో వాడు అమలు చేయాలని రూల్ ఏం లేదు కదా.
ఇష్టం అవును,
ఇప్పుడు కేసీఆర్ పెట్టిన స్కీమ్స్ మార్చేసుకోలేదా? అందులో యథాతథంగా ఉండాలని ఎక్కడ రూల్ ఉండదు. కాబట్టి పేర్లు కూడా వాళ్ళ ఇష్టమే.
హ్మ్.
ప్రభుత్వాలు దానికి కోర్టులు కూడా అబ్జెక్ట్ చేయవు, రాజ్యాంగం పర్మిట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆలోచించేది భవిష్యత్తులో పబ్లిక్ ఏమనుకుంటారు అన్నటువంటి మాట, అది కరెక్ట్గా చెక్ చేసుకోవాలి.
హ్మ్. అంతే. అంతే. అవును. పథకాల విషయం ఒక ఎత్తు అయితే పోనీ దాన్ని పక్కన పెడితే, ఎందుకంటే అది ఎవరో తీసుకుంటారు, ఎవరో పట్టించుకోరు. సర్టిఫికెట్ల విషయంలో కూడా ఒక ప్రభుత్వ మార్కు ఎంబ్లమ్ అది ఉంటది కదా, అది ఫిక్స్డ్గా ఇదే ఉంచాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఇవన్నీ ఆపేయమన్నారంట నిన్న, ఇవన్నీ మొత్తం సర్టిఫికెట్ల ఇష్యూస్ కూడా మళ్ళీ కొత్త ఇష్యూ చేద్దాం. ఇవన్నీ మళ్ళీ చూస్తే ఇది ఏది డూప్లికేట్ ఏది ఒరిజినల్ అనే ఫీలింగ్ వస్తుంది రేపొద్దున్న. అంటే ఆ సర్టిఫికెట్ విషయంలో కూడా ఒక పకడ్బందీ ఒక మెకానిజం ఏమి ప్రభుత్వం లేదంటే కేంద్ర ప్రభుత్వం ఇనిషియేట్ తీసుకుని చేయలేదా?
చేయడానికి వాస్తవంగా అయితే ఉంది ప్రొసీజర్లో బొమ్మ, jagan బొమ్మలు ఇవి ఉండకూడదు, ఈ ఇక్కడ వేసుకున్నారు, అదో దరిద్రం కదా.
ఉమ్. లేవు కానీ మరి వీళ్ళేసి ఉమ్. అదే అదే అంటున్నాను. ఉమ్.
ఇప్పుడు రా దాన్ని ఏమంటారు, సర్వేరాళ్ళ మీద jagan బొమ్మలు ఏంటి అసహ్యంగా కనిపించింది.
ఆ. ఆ, పోనీ సర్వే రాళ్ళంటే ఓకే, అవి ఎక్కడ ఉంటాయి, కానీ సర్టిఫికెట్లు అదే అదే అండి, అది అది తప్పే, నే- కాదనట్లేదు కానీ అదే ఆ, అదే ఒక పైత్యమే, దాన్ని కాదనట్లేదు కానీ మరి సర్టిఫికెట్ అంటే మరీ దారుణం కదా.
ఏ సర్వేరాలైనా ఎవడు ఎవడు సొమ్ము ఎవడది, మన సర్వే మన స్థలాలకు తీసుకొచ్చి ఆయన బొమ్మ పెట్టుకోవడం ఏంటి, ఆయన పేరు పెట్టుకోవడం ఏంటి? అదే అదే అనేది ఇక ప్రతి దాంట్లో కూడా.
అదే.
అయితే మామూలు అన్ని సర్టిఫికెట్లకా లేకపోతే కొన్ని సర్టిఫికెట్లకా అనేది తెలియదు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
బట్ అసలు ఏదైనా సరే సర్టిఫికెట్ అనేది రాజముద్ర ఉండాలి, అంతే తప్పించి బొమ్మలు పేర్లు కూడా ఉండకూడదు.
అవును అవును. ఉమ్. ప్రభుత్వ ఎంబ్లెమ్ ఉండాలి. అవును.
దాని మీద చంద్రబాబు పేరు jagan పేరు ఉండకూడదు.
అవును.
ఆ విషయంలో చంద్రబాబుని అభినందించాలి.
ఉమ్.
వెంటనే సిస్టమేటిక్గా తీసుకురమ్మన్నారు, రాజముద్రతో ఉండాలన్నారు, అది యాక్సెప్టబుల్, దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం ఏం లేదు.
ఉమ్. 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 అవును. ఉమ్. కానీ అంటే ఫిక్స్డ్గా అయితే దాన్ని ఈ ప్రభుత్వం వచ్చి ఇలా మార్చకుండా చేసే అవకాశం అయితే ఇంకొండదా? నేను అడిగేది అది.
ఖచ్చితంగా ఏం చేయదు అట్టంటే ఏముండవు, ప్రభుత్వాల రాష్ట్ర ప్రభుత్వాల సొంత ఇష్టం, అందులో ఏముండదు
కేంద్రాన్ని ఇనిషియేట్ తీసుకోవచ్చు పోనీ. ఉమ్. సర్టిఫికెట్ల విషయంలో ఉమ్. ఉమ్. ఎవరు వచ్చినా వాళ్ళ పేర్లు మార్చేసుకోవచ్చు, మళ్ళీ ఫోటోలు వేసేసుకోవచ్చు.
అంతే. అది అంటే మార్చుకో, అది వాళ్ళ విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు అది చేసిన jagan దించారు, అది చెయ్యను అంటున్నారు చంద్రబాబు, చేయకుండా ఉంటే మంచిది, చేస్తే ఇక దాని పరువు పోయినట్టే.
ఉమ్. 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 jagan చేసిన తప్పుతో ఒక లెసన్ ఏమన్నా అయ్యిందా ఈయనకి, jagan బాబు గారికి?
చూడాలి అది రేపు పొద్దున అది కనుక ఆపితే, ఇప్పుడు ప్రస్తుతం ఇది అని చెప్పి ఇచ్చారు, ఇదే కొనసాగింది అనుకోండి బాబు వైజ్ మ్యాన్,
అది గమనించే ఈ మార్పులా. ఉమ్. ఉమ్. ఉమ్.
లేదు మళ్ళీ ఇది పెట్టమన్నారు అనుకోండి అప్పుడు నో చేంజ్, అది చూడాలి.
ఉమ్. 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 అయితే చూద్దాం, పేర్లు మారిస్తే బ్రాండ్లు గుర్తింపులు వస్తాయా? నిజంగా jagan గారు చేసిన తప్పు చేయకూడదు అనుకుంటున్నారా, లేదంటే వీళ్ళు కూడా భవిష్యత్తులో పథకాలకన్నీ చంద్రన్నను ఎన్టీఆర్ అన్న కంటిన్యూ చేస్తే ప్రజల్లో మళ్ళీ వెక్సేషన్ రాదా? చూద్దాం ఏం జరుగుతుంది.